రాష్ట్ర పంచాయతీ ఎన్నికలపై హైదరాబాద్ నుంచి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎస్ఈసి రాణి కుముదిని ఇతర ఉన్నతాధికారులతో కలిసి జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. నాగర్ కర్నూలు కలెక్టరేట్ నుంచి జిల్లా ఎస్పీ డాక్టర్ సంగ్రామ్ సింగ్ పాటిల్, అదనపు కలెక్టర్ దేవసాయం, డిప్యూటీ సీఈఓ గోపాల్ నాయక్, జిల్లా పంచాయతీ అధికారి శ్రీరాములు, ఇతర ఎన్నికల నోడల్ అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ పాల్గొన్నారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణలో భాగంగా మొదటి విడతలో జరిగే గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో ఎన్నికల నిర్వహణ, మోడల్ ప్రవర్తన నియమావళి అమలు, లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణ వంటి అంశాలపై ఆమె స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తూ ఈ నెల ఇరవై ఏడు నుంచి తొలి విడతలో జరిగే ఎన్నికల నామినేషన్ ప్రక్రియను సజావుగా సాగించేందుకు పోలీసు అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాణి కుముదిని ఈ సందర్భంగా జిల్లాల కలెక్టర్లకు, ఎస్పీలకు పలు సూచనలు, సలహాలు అందించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్న నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లాలోని ఇరవై మండలాల్లో నాలుగు వందల అరవై సర్పంచ్ స్థానాలు, నాలుగు వేల నూట రెండు వార్డు సభ్యుల స్థానాలు ఉన్నాయని, డిసెంబర్ పదకొండవ తేదీన నిర్వహించే మొదటి విడత ఎన్నికలలో కల్వకుర్తి, ఊర్కొండ, వెల్దండ, వంగూరు, తాడూరు, తెలకపల్లి ఆరు మండలాల్లోని నూట యాభై ఒక గ్రామ పంచాయతీలు, పదమూడు వందల ఇరవై ఆరు వార్డుల ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే డిసెంబర్ పద్నాలుగున నిర్వహించే రెండో విడతలో బిజినేపల్లి, నాగర్ కర్నూలు, తిమ్మాజిపేట, కొల్లాపూర్, పెంట్లవెల్లి, కోడేరు, పెద్దకొత్తపల్లి ఏడు మండలాల్లోని నూట యాభై ఒక గ్రామ పంచాయతీలు, పద్నాలుగు వందల పన్నెండు వార్డులకు, అదేవిధంగా డిసెంబర్ పదిహేడున నిర్వహించే మూడో విడతలో అచ్చంపేట, అమ్రాబాద్, బల్మూరు, లింగాల, పదర, ఉప్పునుంతల, చారకొండ ఏడు మండలాల్లోని నూట యాభై ఎనిమిది గ్రామ పంచాయతీలు, పదమూడు వందల అరవై నాలుగు వార్డులకు రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన ఎన్నికల షెడ్యూల్ ప్రకారం నాగర్ కర్నూలు జిల్లాలో ఎన్నికలు నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ తెలిపారు.
Good afternoon ma'am.
uh, ward reservations. Uh, and also I would request all other districts also to kind of recheck if the reservation details are uh, the previous one or the latest.
లో six mandals ma'am, one fifty one గ్రామ పంచాయత్, ఫార్టీ సిక్స్ క్లస్టర్లు ఉన్నాయి మ్యామ్. నామినేషన్కి సంబంధించి మ్యామ్ ఆర్ఓస్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మ్యామ్. మెటీరియల్ అంతా కూడా ఈరోజు ఇచ్చేస్తాం మ్యామ్. ఈరోజు కూడా సెంటర్స్లో అన్ని యాక్టివిటీస్, అక్కడ కావాలన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా చేసేస్తాం ma'am. There is no issue with that ma'am. Form one notice అట్లానే ఓటర్ లిస్ట్ కూడా ఎన్షూర్ చేసుకుంటాం మ్యామ్.
రిజర్వేషన్కి సంబంధించిన డీటెయిల్స్, పోలింగ్ స్టేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మనం టీపీఓలో అప్డేట్ చేయడం జరిగింది మ్యామ్. ఒకసారి నేను మళ్ళీ రీవెరిఫై చేసుకుంటాను మ్యామ్, ఏమన్నా ఉందా అనేది ma'am. With regard to M C C ma'am, already M C C nodal ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది, అన్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది మ్యామ్. ఎస్ఎస్టీస్ రేపటి నుంచి మేము ప్లాన్ చేస్తున్నాము, మూడు ప్లేసెస్లో ప్లాన్ చేసుకుంటున్నాం. ఎఫ్ఎస్టీస్ మండల్కి ఒకటి చొప్పున కూడా ప్లాన్ చేసుకున్నాం మ్యామ్. అదేవిధంగా మ్యామ్, మనకి ఈ వెబ్కాస్ట్కి సంబంధించిన డీటెయిల్స్, సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది మ్యామ్. ఆల్రెడీ పంపించడం జరిగింది మ్యామ్. ఈరోజు ఎలక్షన్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది ma'am. There is no issue from our side ma'am. Will ensure that elections are conducted in free and fair manner. Thank you.
Station geolocations are mandatory for us to generate this uh, online generated reports uh, timely. So, uh, meaning to say, uh, uh, for, on the day of nominations, all the details.